Hello hi viewers, welcome to S H Properties. ఒకటి వాటర్ సోర్స్ ఫుల్ ఉన్న ఒక అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. Eight acres land all total. మనకు సిటీకి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు. మూడు బోర్లు ఉంటాయి. ఈ ఒక బోర్ అయితే ఇది బ్రహ్మాండంగా వస్తుంది. ఇప్పుడు చూపించేది twenty four by seven non స్టాప్గా వస్తుంది. ఇంకా రెండు బోర్లు కొంచెం తక్కువ వస్తాయి. సో ఇక్కడ ఎయిట్ ఎకర్స్ ల్యాండ్కి అయితే సరిపడే వాటర్ అయితే ఉన్నాయి ఫెసిలిటీ. సో చాలామంది రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కొంచెం వాటర్ సోర్స్ ఉన్న ల్యాండ్స్ చూపించమన్నారు. సో అందుకని ఇది ఒకటి వాటర్ సోర్స్ ఉన్న ల్యాండ్ అయితే మనకు సిటీ దగ్గరలో ఉన్న ల్యాండ్ ఇది. ఒక్కసారి అయితే ఇది మనము లొకేషన్ చూద్దాం, దీని ఎన్విరాన్మెంట్ ఎలా ఉందని ఒకసారి చూద్దాము. చుట్టుముట్టు కడీలేసి ఉన్నాయి. సో పక్కన వాళ్ళతో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎయిట్ ఎకర్స్ బౌండరీలో ఇది ఉంది. నేను ప్రతి వీడియోలో అయితే మ్యాక్సిమం కవర్ చేస్తాను. ఎప్పుడైనా మనము ల్యాండ్ తీసుకునే ముందు అయితే పట్టా, పాస్బుక్, పహాని అన్నీ క్లియర్గా, టైటిల్ క్లియర్ ఉందా లేదా అనేది కొంచెం లీగల్ ఒపీనియన్ తీసుకొని ముందుకు వెళ్ళమని చెప్పేసి. సో ఇదైతే పట్టా, పాస్బుక్ అన్నీ ఉన్నాయి, లీగల్గా అయితే ఓకే. సో ఇది ల్యాండ్ మొత్తం. ఇదైతే కొంతవరకు పొలం వేశారు, రిమైనింగ్ వేరే దానికోసం అని చెప్పేసి ఓపెన్ చేసి ఉంచారు. సో ఇంకా అది కల్టివేట్ ఏం చేయట్లేదు. ఇదైతే మొత్తం ఆల్ టోటల్ అయితే ఒక five acres land, five to six acres land అయితే మొత్తం టోటల్గా పొలం వేశారు. సో ఇది రేడియస్ చూద్దాము ఎక్కడి నుంచి అని చెప్పేసి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు అయితే ముప్పై ఐదు కిలోమీటర్ల వస్తుంది. మనకు ఒకసారి కనెక్టివిటీ కూడా చూస్తే చీకటి మామిడి దగ్గరలో వస్తుంది ఇది. చీకటి మామిడి మండల్, బొమ్మల రామారం మండల్, ఇటు బీబీనగర్ మండల్, ఈ మూడిటికి ఒక ten kilometres, ten to fifteen kilometres రేడియస్లో ఉంటుంది. ఇది సెకండ్ బోర్. ఇది కొంచెం ఇది తక్కువ వస్తుంది. అంటే ఇది ఏంటంటే టూ త్రీ సైడ్స్లో పెడుతున్నారు, ఓపెన్ చేశారన్నమాట. అంటే ప్రతి ఒక్క రెండు మూడు మళ్ళకు ఒక ఏంటి ఓపెన్ ట్యాబ్ పెడుతున్నారు ఇక్కడ. సో అందుకని చెప్పి ఇది సెకండ్ బోర్ ఇది. సో రేడియస్ అయితే ఎలా ఉంది. మనకి బీబీ నగర్ నుంచి అయితే ఎయిమ్స్ బీబీ నగర్ నుంచి ఒక ten ten to twelve kilometres ఉంటుంది. అలాగే మనకి భువనగిరి నుంచి ఇక్కడ వరకు ఒక అది కూడా ఒక థర్టీన్ కిలోమీటర్స్ వరకు వస్తుంది. చీకటి మామిడి నుంచి ఇక్కడ వరకు సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. కీసర నుంచి ప్లస్ ఘట్కేసర్ నుంచి ఇక్కడ వరకు మనకి అరౌండ్ ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. కీసర నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ఇది. సో సిటీలో ఉన్న వాళ్ళకి ఒకసారి రేడియస్ కంపేర్ చేసుకుంటే ఉప్పల్ రింగ్లో నుంచి ఇక్కడ వరకు ముప్పై ఐదు కిలోమీటర్లు. సో ఇంకెక్కడి నుంచి వస్తున్నారని చెప్పేసి ఒకసారి మీరు రేడియస్ ఒకసారి చెక్ చేసుకోండి. సో చీకటి మామిడి దగ్గర ఇది ఉండేది ల్యాండ్.
సో ఇదండి, ఇక్కడ వరకు వేకి ఎలాంటి ప్రాబ్లం లేదు. దారి కూడా మీకు ముందు వీడియోలో చూపిస్తాను. తార్ రోడ్ నుంచి ఇక్కడ వరకు అరౌండ్ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ వరకు ఉంటుంది. సో కిలోమీటర్ లోపు ఉంటుంది. అక్కడ నుంచి బాట, నక్ష బాట ఉంది. సో ఇంకా దీన్ని రిలేటెడ్ ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా, లేదంటే ఏదైనా అంతా ఓకే బాగుంది అనుకుంటే, ఏదైనా పేపర్స్ కావాలనుకున్నా నాకు కాల్ చేయండి, ఎవ్రీథింగ్ నేను ప్రొవైడ్ చేస్తాను. So one more thing guys, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా ప్రాపర్టీస్ రిలేటెడ్ లైక్ విల్లాస్ కానీ, లేదంటే హౌసెస్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, ఏదైనా ప్రాపర్టీస్ రిలేటెడ్ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా డిస్క్రిప్షన్లో నెంబరు, డిస్ప్లేలో నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. ప్రమోషన్ కూడా చేస్తాం మనము. సో మీకు ఏదైనా రిక్వైర్మెంట్, ఎక్కడ ప్రాపర్టీ కావాలి, ఎలాంటి ప్రాపర్టీ కావాలి అనేది కూడా మాకు ఇన్ఫామ్ చేస్తే మేము మా దగ్గర ఉన్న డీటెయిల్స్ కానీ, లేదంటే మా దగ్గర లేకపోతే డీటెయిల్స్ సేకరించి మీకు ప్రొవైడ్ చేస్తాము. సో ఇది క్వాంటిటీ తోటి పోస్తుంది. వాటర్ అయితే ఇలా ఇలా ఉన్నాయి. సో ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ అలానే వస్తుంది. ఇది అయితే సక్సెస్ఫుల్ బోర్ బోర్ అయితే ఒకటి బాగుంది. సో ఆల్మోస్ట్ ఇవి దీని ఇక్కడైతే వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు ఈ ఎయిట్ ఎకర్స్కి. ఏంటంటే సిటీకి దగ్గరలో ఉంది, కనెక్టివిటీ కూడా చాలా బాగుంది, రేడియస్ కూడా పెద్దగా మనకి డిస్టెన్స్ అయితే లేదు. సో ఆల్మోస్ట్ కొంచెం వాటర్ ఉన్న ఏరియా కాబట్టి, కొంచెం వాటర్ సోర్స్ ఉంది కాబట్టి ఎవరైనా ప్లాన్ చేస్తే మంచిగా ప్లాన్ చేసుకోండి. ప్రైస్ కూడా ఇది రీజనబుల్, నెగోషియబుల్. నేను ప్రైస్ అయితే డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను, ఎందుకంటే ప్రైస్ అయితే నేను ఇదివరకు చెప్పినట్టు కొంచెం వేరీ అయితే ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏంటంటే పెంచవచ్చు తగ్గించవచ్చు కాబట్టి నేను డిస్క్రిప్షన్ పార్ట్లో మెన్షన్ చేస్తాను. మళ్ళీ నేను వాయిస్ ఓవర్ చేయడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో మనం డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తే ఎప్పుడంటే అప్పుడు చేంజ్ చేసుకోవచ్చు. మోస్ట్ ప్రాబ్లం అందరు ఎందుకంటే పెట్టిన రేట్ ఉంటే తగ్గించడానికే ఉంటుంది కాబట్టి నేను అందులో నేను తగ్గడానికి నేను అది అందులో డిస్క్రిప్షన్ పార్ట్లో మెన్షన్ చేస్తాను. మీరు జస్ట్ పింగ్ చేసినా కూడా నేను రిప్లై ఇస్తాను. సో ఇదండి ఓ దారి మీకు చూస్తున్నది. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది. అక్కడ మీకు చూపించిన ఇందాక చూపించింది అది తార్ రోడ్డు. తార్ రోడ్డు నుంచి ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది. దారికి ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఇది చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్ ఇలా ఉంటుంది. సో ఇదండి దారి అయితే ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు డైరెక్ట్ ఇందులోకే ఉంటుంది. So this is what I want to share with you guys. So thank you for watching, thank you for your support. Will meet in the next video. Until then, bye bye guys.